ಕ್ಯಾನ್ಸರ್ ಮಾತ್ರ ಮುಕ್ತ ಮಾಡ್ತಿರೋದು ಕಣ್ತಿರೋದು ಆ ಒಂದು ಅನುಭವ ಅಂಡ್ ಒಂಜ್ ಒಂಜ್ ಕಡೆ ಇಟ್ಟು ಕಣ್ಣಿ ಜನ ಅವ್ರ ಕಣ್ಣು ತೋಚಿತ್ತು ಅಕ್ಕಲ ಗುಣ ಆತೇರು ಪಂತ ಆ ಕ್ಷೇತ್ರದ ಗುಣ ಆತೇರು ಪಂತ ಅಂತ ವಿಚಾರ ಕೆಲವೊಂದು ಮಾಧ್ಯಮದ ಮೂಲಕ ಇದಾಯ್ ಬೈತ ಬೆತ್ತ ಬಗ್ಗೆ ಇರು ಪಂತ ತುಲೆ ಕಣ್ಣಿಜಿ ಯಾನ್ ಯಾನ್ ಈತೆಕೆಯನ್ನು ಅವೇನು ಪ್ರಯೋಗಾತ್ಮಕವಾದ ಇರೇಗ ಆತ್ ಕಣ್ಣು ಇಜ್ಜಾನ್ನಾಗ ಕಣ್ಣು ತೋಜಿನ ಗೊತ್ತಿಜ್ಜಿ ಯಾನ್ ಕಣ್ಣು ಇಜ್ಜಾನ ಒಂದು ವ್ಯಕ್ತಿನ ಇರೇಗತ್ತೆ ಇರೇನೇ ಪಂಪ ಇರೇ ಎಲ್ಲ ಟೋಕನ್ ದೇಪೋಳಲ್ತ ఈయన కన్నుద సమస్య ఎత్తనా వ్యక్తిని కొరపే ఆ కన్ను బరుడు కన్ను బరుడు అయితే బుక్ కారు పొత్తు ఆకి ఎంచినప్పుడు ఆయన పన్నుకి ఆయన సార్వత్రిక క్షమ నట్టువాను కన్ను ఇచ్చిన జను నేను కొరపెళ్ళే ఈయన కొరపాను ఈతో పోడు ఈరి కన్ను పోనగ కురు సమస్య పోతును బన్నగ కన్నుతో జన్ నడుతుంది పరడు నడపను పరడు వీరు ఆది పోతు నేను ప్రయోగ కొరియరి దగ్గర అల్ల వా జ్యోతిషిరే అనేక జగల జ్యోతిషణే ఆ జ్యోతిషిరీ ఈజ్ మత పిరఫ్ ఆ బెంచ్ అంగులు అంచా ఇంచు బ అడే అనకేను సుఖను అరసొందు మనుష్య తప్పత్లో సర్తి ఈ దర్శన ఈ స్వామి నక్ ఈ మానచ్చ ముకుల మాత జనక్లిగొ కొరణ తప్పు సందేశ మాత బెబిత బంగారే మంతన దుడ్డు పోది దీని దేవరే బడ దుమ్ముజి దయోలే కై ముగిత ఇంచిన మాత సమస్యలే మంతది జనుకులు వికృత అది పోతుంది జనక్ జనకులే సాధిత్యాత ఓలా ఉంజి దిక్ నీరుడు మురుకునే పంతి కడ తిక్ బతు ఉంజినీకి నా పో నవ్వు పాప ఆగిన భంగ ఆగ్ ఆ బోయిన అలా ಮೂಜಿ ದಿನ ಬಂಜಿಗಿಜ್ಜಂತೆ ಕಾಪಾಬೆ ಬನ್ನಾಗ ಆಗಿ ವಾಯ್ ವಾ ಪನಿಷ್ಮೆಂಟ್ ಕೊರೋಡು ಅಂತ ನಾನು ಯಾ ಒಂಜಿ ವೇಳೆ ದೇವತಾ ಮನುಷ್ಯ ಆರತೆ ಕಣ್ಣಿ ಅಜ್ಜಿ ಕಾರ್ಯಜ್ಜಿ ಬಂದು ಬರತ್ತೆ ಎರಡ ಎನ್ನಲೆ ಕೊಡೋ ನಮ್ಮ ನಮ್ಮಲೆ ಕೊಡ ಒಂಜಿ ದಿನ ವೆನ್ಲೋಕ್ ಲೇಡಿ ಘೋಷ್ ಅಂತ ಸುತ್ತ ಬರ್ತದೆ ತನ್ನ ಅನಾಥಿರ ಅನೇಕ ಜನಕುಲು ಇಸಗಿಡ್ ಮರ್ದಿ ತನಿ ಕಾಸಿರಿ ಒಂಜಿ ಹಾಕಲಿ ಅರ್ಬನ್ ಬಂದ್ಪುಣ ಅತನ ಈರೇ ಚಾಲೆಂಜ್ ಎಪ್ಪ ಕಣ್ಣಿಜ್ಜನ್ನ ಜನ ಏನೊಂದು ಕೊರಳಿ ఎల్ ఉడి బరడు కొంచెం దేవరి దీ నుకున్న బరాడు ఈ మనపత్ కురుడారు నా పను ఇవులు పన్నగా ఆ మాధ్యమ జన క ప్రచారద జన కన్ను కైకార్ ఐదు దుంబు ఏత జనము నట తిరుగు పోతేరు దుడ్డు కలె ఉందేరి ఇదే సమస్య అయితే గొత్తున్న గొత్తున్న ఇరిగి అయిన మత అర్థం అంత ఇంక వైయుక్తిక తొలునాడద దయ్యం ఎదురుదీ కాసుమంతా ఈ వ్యవస్థను సమాధి ఆపునడే ముట్లబుడుపుజాన్ ఇరగన్న ఎచ్చరికే నేను ಇತ್ತ ಮುಲ್ತುಳೆಯನ್ನು ಎಚ್ಚರಿಕೆ ಗಂಡ ಈ ರೇ ದರ್ಶನ ಈರ ಈರಲ್ಪ ಜನಗಳಿಗೆ ಮಂಕು ಬೂದಿಯೊಂದು ಆ ಜಾಗಡ ಒಂದು ಶಕ್ತಿ ಬೇತೆ ಈರ್ನ ನಾಟಕದ ಜನ ಒಂದು ಮಾತ ಇರಿಗೆ ಈ ಅಭತ್ತರ ಈರ್ನ ಇರ್ನೊಂದು ನಾಟಕ ಎಂದಿಂಗ್ ಪಂಪ